టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం టీవైజేఎఫ్ రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం ఏకగ్రీవంగా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా కార్యదర్శి నాగరత్నం పాల్గొన్నారు. ఆందోళన నియోజకవర్గ కమిటీని అధ్యక్షుడిగా బి రాజు, ఉపాధ్యక్షుడిగా టి వెంకటేశం, ప్రధాన కార్యదర్శిగా పి ప్రభు, ఆర్గనైజేషన్ సెక్రటరీగా ఏ రాజు, కోశాధికారిగా బి పవన్ సింగ్ ఎన్నుకోవడం జరిగింది. యూనియన్ సభ్యులు ఆకుల విఠల్, డి శ్రీశైలం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సింగిల్ తీసు.
రైట్. ఇప్పుడు గ్రూప్ ఫోటో దిగుదాం అందరూ. ఇక్కడ రారి, లెటర్ పట్టుకో.
రండి, పేపర్లు ఉన్నారు.
పేపర్లు ఉన్నారు రండి. పేపర్ ఇట్లా చేస్తా, ఇట్లా కనిపించాలి. చేస్తా ఇప్పుడు.
జితేందర్రావు టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు తనుగుల జితేందర్రావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షుడు షేక్ మహబూబ్ గారి సమక్షంలో మాపై నమ్మకం ఉంచి అందోల్ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మరియు షేక్ మహబూబ్ మరి జితేందర్రావు సార్ గారికి నాపై నమ్మకం ఉంచి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి నన్ను నా తోటి జర్నలిస్టులు అయినటువంటి నా మిత్రులు టీవైజేఎఫ్ అందోల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి జర్నలిస్టులను ఇంకా పైకి తీసుకొచ్చి సంఖ్య పెరిగేందుకు నా వంతు కృషి చేస్తానని నేను విజ్ఞప్తి చేస్తాను.
మనం వెంకన్న మాట్లాడు. అరే.
ఇంకా ఏ స్టేట్మెంట్ ఇవ్వాలి?
ఇస్తే ఇవ్వాలి, ఉపాధ్యాయులు ఇచ్చే.
యూనియన్ బలోపేతం చేద్దాం.
టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు తనుగుల జితేందర్రావు సార్ గారు మరియు రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ మహబూబ్ గారు వారి ఆదేశానుసారం అందోల్ కాన్స్టిట్యున్సీ ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు, ఏకగ్రీవంగా ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు రాష్ట్ర అధ్యక్షుడు తనుగుల జితేందర్రావు సారు, ప్రచార కమిటీ చైర్మన్ గారు మరియు నా తోటి మిత్రులు వీళ్ళందరి సహకారంతో ఈ టీవైజేఎఫ్ యూనియన్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని మీ అందరి ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రభు.
రెండు మాటలు చెప్పిన.
టీఐజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తనుగుల జితేందర్ రావు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రచార కమిటీ షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో ఈరోజు మంగళవారం అందోల్ నియోజకవర్గం ఏకగ్రీవ అధ్యక్షునిగా బి రాజు ఎన్నుకోవడం జరిగింది. అందోల్ నియోజకవర్గం బలోపేతం చేయాలని ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకు తెలియజేస్తున్నాము. ఇటు నా తోటి మిత్రులకు అందరికీ నా
నీకు ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి నీకు ఇచ్చింది నువ్వు చెప్పు అంతే.
నీ చెప్పు, నీ చెప్పు.
కోశాధికారి.
టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తనుగుల జితేందర్ రావు సార్ గారి ఆదేశానుసారం ఈరోజు మా జర్నలిస్టులందరం మా రాష్ట్ర ప్రచార కమిటీ షేక్ మహబూబ్ గారు టీవైజేఎఫ్ నుంచి ఈరోజు మంగళవారం అందోల్ నియోజకవర్గం నుంచి మా జర్నలిస్టులందరికీ ఏకం చేసి ఆయన ఒక కమిటీ నిర్వహించారు. అందులో నాకు అందోల్ నియోజకవర్గం నుంచి కోశాధికారిగా నియమించారు. నా పదవి ఇచ్చినందుకు మహబూబ్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాతోటి జర్నలిస్టులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా నాతో ఉన్న మిత్రులందరికీ, సభ్యులకు అందరికీ గ్రూప్లో జాయిన్ చేసుకొని ముంగట వెళ్తాను. Thank you sir.